హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో శర్వానంద్ నటించిన నారి నారి నడుమురారి, నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు, మాస్ మహారాజా రవితేజ నటించిన భక్త మహాశయులకు విజ్ఞప్తి, స్టార్ చిరంజీవి నటించిన మనశంకర్ వరప్రసాద్ గారు, కోలీవుడ్ యంగ్ హీరో శివకార్తికేయ నటించిన పరాశక్తి, అండ్ స్టార్ ప్రభాస్ నటించిన రాజా సాబ్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో శర్వానంద్ నటించిన లేటెస్ట్ మూవీ నారి నారి నడుమురారి మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదు అనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా మంచి కలెక్షన్లు సాధిస్తూ దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో మూడో రోజు 1.65 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా 2.10 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. 3.60 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇక నైజాం లో 1.90 కోట్ల దాకా షేర్ ని, అయితే 50 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 2.60 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా టోటల్ ఏపీ తెలంగాణలో 5 కోట్ల దాకా షేర్ ని, అలాగే 9 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 35 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 1.35 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 6.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 11.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 9 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.10 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ మొదటి వారంలోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి నటించిన లేటెస్ట్ మూవీ అనగనగా ఒక రాజు మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్ సాధిస్తూ దూసుకుపోతుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నాలుగో రోజు 5 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.40 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 11.40 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నిజాంలో 7.70 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 2.90 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 3 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 1.85 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 1.25 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే 1.35 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 1.03 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 75 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 21.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 36.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.50 కోట్ల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 27.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 49.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 28 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 50 లక్షల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ను పెంచుద్దో. బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ మహారాజా రవితేజ నటించిన లేటెస్ట్ మూవీ భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా కొంచెం నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఐదో రోజు తెలుగు రాష్ట్రాల్లో 1.50 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 1.65 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. 2.30 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నిజాంలో 2.35 కోట్ల దాకా షేర్ ని, అలాగే సీడెడ్ లో 70 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 4 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 7.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 11.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 60 లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో కోటి దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 8.45 కోట్ల దాకా షేర్ ని, అలాగే 14.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 11.55 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వచ్చిన మూవీ మనశంకర్ వరప్రసాద్ గారు. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొడుతూ కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ మూవీ ఊహకందని కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో 14 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 15 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 25 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 35 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లో అయితే 16.50 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 13.20 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో అయితే 9 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 6.80 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 8.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 7.10 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 4.50 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 102 కోట్ల దాకా షేర్ ని, అలాగే 155 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.70 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 16.15 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 127.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 203 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 123 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 4 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని క్లీన్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో శివకార్తికేయ నటించిన లేటెస్ట్ మూవీ పరాశక్తి. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా మంచి కలెక్షన్ అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 8వ రోజు తమిళనాడులో 4.20 50 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 5.10 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. అలాగే 5.90 కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఇండియా వైడ్ గా 46.36 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 54.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఓవర్సీస్ మిగతా ప్రాంతాల్లో 22 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 76 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 130 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 8 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 54 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ రాజా సాబ్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ తొమ్మిదో రోజు తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 2.80 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 9 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో 30.70 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 10.30 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 10 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 7.70 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 5.40 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 5.30 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 5.40 కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో 3.50 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 78 కోట్ల దాకా షేర్ ని, అలాగే 116.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటకలో 8.60 కోట్ల దాకా షేర్ ని, తమిళనాడు కేరళలో 1.65 కోట్ల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 12.30 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 17.20 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. అలాగే 199 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 207 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 9 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 89 కోట్ల దాకా షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఇప్పటి వరకు ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.